ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా సింహరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖుల్లో సింహరాశిలో జన్మించిన వ్యక్తులకు జీవిత bagaswami valla jarigedi ide. మరి ఇంతకీ జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖుల్లో సింహరాశి వారికి వారి యొక్క జీవిత bagaswami valla వారి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, రాబోయే రోజు
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురూజీ జి లక్ష్మణరాజు గుప్త నిధులు వెలికి తీయబడను. మీకు ఎటువంటి సమస్య అయినా గురువు గారిని సంప్రదించి మంచి పరిష్కారాన్ని పొందండి. శత్రుభయం, కుటుంబ శాంతి, వ్యవసాయం, నరఘోష, నాగదోషం, భార్యాభర్తల మధ్య సమస్యలు, రాజకీయ ఫలితాలు, విదేశీ ప్రయాణం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం లేని వారికి నాగబంధనం నివారం, ప్రేమలో మోసపోయిన వారికి, ధనలక్ష్మి నిలకడ లేని వారికి నాగసాధు అఘోరా గారు ముఖము లేదా ఫోటో చూసి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. Guruji G Lakshmanaraju, cell number nine three nine one double nine five double one two.
లో ఈ సింహరాశి జాతకులు వీరి జీవితంలో ఎలాంటి మార్పులను చూడబోతున్నారు, వీరి లైఫ్ లో ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, గోచర ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రతికూలంగా ఉండబోతున్నాయా లేదంటే అనుకూలంగా ఉండబోతున్నాయా, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సింహరాశి వారి జీవితంలో రాబోయే రోజుల్లో ఎన్నో అద్భుత సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. గ్రహాలు మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. గోచార ఫలితాలు మీకు అనుకూల దశలు నడుస్తున్నందువల్ల ఈ రాశిలో ఎక్కువ శాతం ఎవరైతే కష్టపడి పనిచేస్తారో అటువంటి వ్యక్తులు మరిన్ని శుభ ఫలితాలను పొందుకోబోతున్నారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల్లో అధికంగా సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో నెంబర్ వన్ గా రాణించబోతున్నారు రాబోయే రోజుల్లో. ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉంటారో ఈ సింహరాశిలో జన్మించిన జాతకుల వారు వీరు ఏ దేనికైతే మీరు కష్టపడి పనిచేస్తారో అందుకు తగ్గ ప్రతిఫలాన్ని పొందుకోబోతున్నారు. మీరు దేనికైనా సరే ధైర్యంగా పోరాడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ప్రతి ఒక్క విషయంలో the best గా మీరు ప్రతి ఒక్క దాన్ని చేసి చూపిస్తారు. ఏ పనైనా సరే భవిష్యత్తును బాగా అంచనా వేయగలుగుతారు. The best అనిపించుకుంటారు ప్రతి ఒక్క పనిలో కూడా. రాబోయే మరికొన్ని రోజుల ప్రతి రంగంలోనూ మీరు విజయాన్ని సాధిస్తారు. ఇకపోతే ఈ సమయంలో ఈ యొక్క సింహరాశి వారికి అఖండ రాజయోగం సిద్ధించబోతుంది. అవునండి, మీరు వింటుంది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. మీరు ఏడు జన్మలెత్తినా ఇలాంటి రోజులు మళ్లీ రావని అంటున్నారు జ్యోతిష్య పండితులు. మీరు నక్క తొక్క తొక్కినట్లు మిమ్మల్ని అదృష్టం వరించబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా సరే ఇప్పటి వరకు మీరు ఎన్నో కష్టాలను అనుభవించవచ్చు. వాటన్నిటికీ కూడా స్వస్తి చెప్పే టైం వచ్చేస్తుంది. ఎవరికైనా సరే కష్టాలైనా సుఖాలైనా కొన్నాళ్ళేనండి. ఇప్పటి వరకు కష్టాలు ఉన్నాయి కానీ బాధపడాల్సిన అవసరం లేదండి. ఇప్పటి వరకు ఏదో అయిపోయింది, ఏదో అయిపోయినట్లే. ఇక నుంచి కూడా మీకు సుఖాలు రాబోతున్నాయి. ఎవరైతే అంటే అందరికీ అంటే ఈ రాశిలో జన్మించిన అందరికీ ఈ విధంగా జరిగిద్దని కదండి. ఎవరైతే నిరంతరం కష్టపడి పనిచేస్తారో అటువంటి వ్యక్తులకు మాత్రమే సింహరాశులు ఇప్పటి వరకు కష్టే ఫలమైన సిద్ధాంతాన్ని నమ్మిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారిని మాత్రమే అదృష్టం వరించబోతుంది, అందరినీ కాదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. ఎటువంటి ప్రయత్నం చేయకుండా డబ్బు వచ్చేయాలి, అదృష్టం కలిసి రావాలి, నక్క తొక్క తగ్గట్లు మా జీవితాలు ఉండాలి, మారిపోవాలి, మార్పులు వచ్చేయాలి అంటే ఎప్పుడు రావు. ఎవరైతే నిరంతరం కష్టపడి పనిచేసి కష్టాన్ని నమ్ముకున్నారో అటువంటి వ్యక్తులు రాబోయే మరికొద్ది రోజుల్లోనే ఈ జూన్ నెల ఎండింగ్ నుంచే మీకు మార్పులు రాబోతున్నాయి. మీకు అదృష్టం రాబోతున్నటువంటి సంకేతాలు రాబోతున్నాయి. మీ జీవితంలో జరిగే మార్పులు అసలు ఎవ్వరూ ఊహించలేరండి. ఇంతకాలం మీరు పడ్డ శ్రమకు ఈ సమయంలో ప్రతిఫలం లభించబోతుంది. మొత్తానికి ఈ సమయం మీకు అన్ని రకాలుగా శుభ ఫలితాలను తీసుకొస్తుంది. ఇప్పటి వరకు ఈ సింహరాశి వారు పడ్డ ఇబ్బందులన్నీ పూర్తిగా తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. డబ్బుకి ఎటువంటి లోటు కూడా ఉండదండి. సింహరాశి జాతకులకు మారుతున్న గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన కెరీర్ పరంగా ఈ సమయంలో ఎంతో మానసిక ప్రశాంతతను పొందుకుంటారండి. గతంలో ఉద్యోగంలో ఎదుర్కొన్న ఇబ్బందులన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. మీ సహోద్యోగులతో ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు కావచ్చు, లేదా పని ఒత్తిడి ద్వారా కలిగిన ఇబ్బందులన్నీ కావచ్చు. అలాగే మీరు ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ గుర్తింపు రాక ఏర్పడిన ఆందోళన కూడా కావచ్చు. ఈ టైంలో అవన్నీ పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఉన్న ఉద్యోగంలో జీతం సరిపోక కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న ఈ సింహరాశి వారికి నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఇకపోతే మీరు ఎంతో కాలంగా వెయిట్ చేస్తున్న ప్రమోషన్ ఈ సమయంలో వస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదండి. అదేవిధంగా మీ శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. అందరూ మిమ్మల్ని గుర్తిస్తారు, గౌరవిస్తారు. మీ పేరు ప్రతిష్టలు ఈ సమయంలో రెట్టింపు కాబోతున్నాయి. మీరు ఎలాంటి టాస్క్ అయినా సరే ఈజీగా చేయగల పేరును సంపాదించుకుంటారు. తద్వారా మీరు పనిచేస్తున్న చోట మంచి పేరు ప్రఖ్యాతులను పొందుకుంటారు. మీరు చేస్తున్న ఉద్యోగంలో మీపై యొక్క అధికారుల నుంచి ప్రశంసలను పొందుతారు. అదేవిధంగా ట్రాన్స్ఫర్ కోసం వెయిట్ చేసే వారికి ఈ సమయంలో మీరు కోరుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్ ని అందుకుంటారు. ఇక ఈ యొక్క సింహరాశిలో జన్మించిన జాతకులకు మీరు ఎక్కడికైతే ట్రాన్స్ఫర్ కావాలో అక్కడికి ట్రాన్స్ఫర్ అవుతుంది కదా. ఆ తర్వాత మీ జీవితంలో చాలా మార్పులు అవుతాయండి. ఈ సమయం ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో మీకు మంచి ఇన్కమ్, ఆదాయం వస్తుంది. ఎంతో కాలంగా భూమి మరియు ఆస్తి, వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి టైం కోసం వెయిట్ చేస్తున్న ఈ రాశి వారికి ఇంతకంటే గుడ్ టైం మళ్ళీ రాదు. అదేవిధంగా మీకు వచ్చే ఆదాయానికి తగినట్లుగానే ఈ సమయంలో ఖర్చులు కూడా పెరుగుతాయి. మీకు కొన్ని సందర్భాల్లో ఎదురయ్యే అనుకోని ఖర్చులకు తగిన విధంగా మీరు క్రమశిక్షణ, ఆర్థిక క్రమశిక్షణ పాటించినట్లయితే డబ్బులు వృధా చేయకుండా ఆదా చేయగలుగుతారు. ఇక ఈ సమయంలో ఈ రాశి వారు గుర్తుపెట్టుకోండి, సింహరాశి వారు డ్రైవింగ్ చేసే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు ట్రాఫిక్ నియమాలను పాటిస్తూ డ్రైవింగ్ చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా మీరు ఇంటి నుండి బయటకు వెళ్లి తిరిగి ఇంటికి వచ్చేంత వరకు ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కుటుంబ పరంగా కూడా ఈ సమయం ఈ రాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంది. మీరు మీ కుటుంబ సభ్యులు ఈ సమయంలో ఎంతో ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారండి. ఇక వ్యాపార పరంగా మీకు ఇది ఎంతో మంచి సమయం. మీ వ్యాపారం విస్తరణ జరుగుతుంది. ఎంతో కాలంగా చేస్తున్న వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకునే ఈ యొక్క సింహరాశి వారి ఈ సమయంలో కొత్త కొత్త బ్రాంచెస్ ను స్టార్ట్ చేస్తారు. ఇలా వ్యాపార విస్తరణ అనేది మీ వ్యాపారంలో మీరు మెరుగైన అభివృద్ధిని పొందడానికి సహాయపడుతుంది. అయితే ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ఈ జాతక ఫలాలు అనేవి ఓవరాల్ గా ఇంచుమించుగా సింహరాశిలో పుట్టిన అందరి వ్యక్తులకు వర్తిస్తాయి. కానీ ఎవరైతే సింహరాశి వ్యక్తులు రీసెంట్ గా అంటే ఈ ఇయర్ లో నూతనంగా వివాహం చేసుకున్న వారు ఉంటారో అటువంటి సింహరాశి వ్యక్తులు రాబోయే మరికొద్ది రోజుల్లో జీవిత భాగస్వామి వల్ల అదృష్టాన్ని అనుభవించబోతున్నారు. అవునండి, మీరు వింటుంది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. మీరు అదృష్టవంతమైన భార్యను వివాహం ఆడటం వల్ల జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పయో తారీఖుల్లో ఈ మూడు రోజుల్లో సింహరాశి వారికి జీవిత భాగస్వామి వల్ల ధనవంతులు అవుతారు. అదేవిధంగా జూన్ ఇరవై ఎనిమిదో తేదీ నుంచి కూడా ఆ అదృష్ట గడియలు మీకు స్టార్ట్ అవుతాయి. ఎప్పుడైనా జరగచ్చండి. మీ లైఫ్ పార్ట్నర్ వల్ల సింహరాశిలో జన్మించిన వ్యక్తులకు ఎవరైతే ఉంటారో ఆ యొక్క వ్యక్తులకు విపరీతమైన రాజయోగం ఏర్పడుతుంది. అదృష్టం అనేది మీ జీవితంలో చూస్తారు. మీ జీవిత భాగస్వామి వల్ల జాక్పాట్ తగలబోతుంది. అవును, మీ లైఫ్ పార్ట్నర్ జీవితంలో వారి యొక్క జాతకం ప్రకారం అదృష్టం మీకు బాగా కలిసి వస్తుంది. ఇక వెతకబోయిన తీగ కాలికి దొరికినట్లు మీ జీవిత భాగస్వామి లక్ కారణంగా మీకు పట్టిన దరిద్రం ఎట్టేపోతుంది. మీ లైఫ్ పార్ట్నర్ జాతకంలోని అదృష్టం మీకు ఎంతో బాగా కలిసి రాబోతుంది రాబోయే రోజుల్లో. అది మీకు కొంత ఆశ్చర్యాన్ని కూడా కలిగిస్తుంది. ఆర్థికంగా ఎలాంటి లోటు ఉండదు. లక్ష్మీదేవి మీకు కనక వర్షాన్ని కురిపిస్తుంది. మీ లైఫ్ లో మీరు ఎప్పుడు చూడనంత డబ్బును సైతం చూస్తారు ఈ యొక్క సింహరాశి వారు. ఆ ధనాన్ని సరైన ప్లానింగ్ తో భద్రపరుచుకుంటే, చక్కగా సేవ్ చేసుకుంటే మీకు ఆ డబ్బు అవసరమైనప్పుడు బాగా యూజ్ అవుతుంది. డబ్బు ఉంది కదా అనేసి ఖర్చులు పెట్టు మీరు పెట్టుకున్నట్లయితే గనక చాలా నష్టపోతారు, గుర్తుపెట్టుకుంది. కాబట్టి ఉన్న డబ్బును పొదుపుగా వాడుకుంటే లక్ష్మీదేవి మీకు ఎలాంటి లోటు లేకుండా, ఎటువంటి లోటు అనేది లేకుండా చాలా బాగా మీకు అమ్మ కరుణించి కటాక్షించడం జరుగుతుంది. ఇక మీరు చేపట్టిన అన్ని పనుల్లో విజయం సాధిస్తారు సింహరాశి వారు. అదృష్టం మీ వెంట ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. మీకు కెరియర్లో బాగా లాభాలు వస్తాయి. ఉద్యోగంలో మంచి మార్పులు, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే మీరు గొప్ప ఆర్థిక లాభాలు పొందుకుంటారు. మీ లైఫ్ పార్ట్నర్ అదృష్టం కారణంగా మీ ప్రయత్నాలన్నీ విజయవంతమవుతాయి. జీవితం ఆనందంతో నిండిపోతుంది. ఆర్థిక పరిస్థితుల్లో మంచి మార్పులు వస్తాయి. ఇకపోతే బ్యాంకు ఖాతాల ద్వారా ఆర్థిక లాభాలను అందుకుంటారు. మీ యొక్క లక్ష్యాలను సాధించే సమయం గుర్తుపెట్టుకోండి సింహరాశి వారు. ఈ టైంలో ప్రభుత్వ స్థాయిలో ఆశించిన సహాయం మీకు అంది వస్తుంది. అదేవిధంగా ఈ యొక్క సింహరాశిలో జన్మించిన జాతకులు ఈ సమయం మీకు బాగా కలిసి రావడం వల్ల కొత్త పెట్టుబడులు పెడితే మీకు ప్రాఫిటబుల్ గా ఉంటుంది. మీకు ఏ పని చేసినా కూడా మంచి ఫలితాలు వస్తాయి. మీకు అదృష్టం మరింత పెరుగుతుంది. సొంత ప్రయత్నాల ద్వారా గొప్ప విజయాలను సాధిస్తారు. సో చూసారు కదా సింహరాశి వారు, జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖుల్లో మీకు మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ క్లిక్ చేసినట్లయితే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్ తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.